హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడే బరువుకు పోతున్నాం. ఇక్కడ గెస్ట్ హౌస్ మొత్తం ఉంటాయి చూడండి. రెంట్కి తీసుకొని దివానీలో కూర్చోంటారు, చాయ్ గోవా పెట్టుకొని. చలికాలం అంతా ఇంత ఇల్లు చూడండి. పోతున్నాము. అవన్నీ రూములు అయ్యి నెలకు 2 నెలలకు అట్లా రెంట్కి తీసుకుంటారు చూడండి. మొత్తం అయ్యి మనకు ఇంటికాడ అయితే కాలనీ ఇస్తారు, ఆ మాదిరి ఇస్తారు. ఇక్కడ కొనుక్కుంటారు ఇల్లులు కొనుక్కొని ఇల్లు రెడీ చేసుకుంటారు చూడండి. ఇల్లు మొత్తము అవన్నీ అయ్యాయి చూడండి. అందరూ వచ్చి చలికాలం అంతా ఇంక కూర్చుంటారు. తెల్లారి 3 దాకా అటు కూర్చుంటారు. ఇక్కడ చాయ్ తాగుతా కూర్చుంటారు. ఇక్కడ మొత్తం ఇవన్నీ చూడండి. ఇదంతా ఇవన్నీ కొత్తగా పడినాయి, మా కొత్తగా పడినాయి ఇవన్నీ గెస్ట్ హౌస్లు ఇవి మొత్తము. ఈ నుంచి మొత్తం అన్నీ అయ్యాయి చూడండి. మొత్తము ఇల్లు అన్నీ అయ్యాయి. మన ఇంటికాడ ఎట్ట ఇల్లు ఎట్టుంటాయి ఆ మాదిరి ఉంటాయి మొత్తం. లోపల కానీ అన్ని బయట చూడండి మొత్తము. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ లోంచి లాస్ట్ వరకు ఉన్నాయి మొత్తము. ఇవన్నీ వచ్చున్నారు చూడండి, అందరు కూర్చోండారు ఆల్రెడీ. దివాన్లో కూర్చోంటారు, చాయ్ గోవా పెట్టుకొని ఒక మనిషిని పెట్టుకొని. ఈ చలికాలం ఆ ఖర్జూరం తినాక తాగుతా ఉంటారు ఈ చలికి. చూడండి మొత్తం అయ్యే ఇవన్నీ చూడండి. మొత్తం ఇల్లులు లైటింగ్ గీటింగ్ అంతా చూడండి ఎంత బాగా పెట్టినారు మొత్తం. ఈ బండ్లు చూడండి ఎన్నో ఈ పక్క ఆ పక్క చూడండి మొత్తం ఇది చూడండి ఫ్రెండ్స్. మా మేడం వాళ్ళ కొడుకు ఉంది ఈడ, ఇది గెస్ట్ హౌస్. వాడికి పోతున్నాం చూడండి, చూపిస్తుంది కూడా. ఇదే మొత్తము. ఇది వచ్చినాము, చూపిస్తా, అది కూడా చూపిస్తా, లోపల చూపిస్తా ఉండండి. ఇక్కడ వచ్చి మొత్తం లారీలు అన్నీ ఉన్నాయి చూడండి మొత్తము. దివానీ కాడికి వచ్చినాం ఇప్పుడే, చూపిస్తా అది కూడా లోపల కూడా చూపిస్తా చూడండి. పోతున్నాను ఫ్రెండ్, వచ్చిన లోపలికి వచ్చిన చూడండి ఎంత నీట్గా ఉంది ఇది. సాయంత్రం అయితే ఇక్కడ చాయ్ కూడా పెట్టుకొని ఇక్కడ కూర్చుంటారు వాళ్ళు దివానీ. అదే ఇక్కడ మొత్తం ఇక్కడ కూర్చుంటారు చూడండి. కుర్చీలు అయ్యి ఇవి వచ్చి ఇది మామూలుగా బొగ్గులు మంట వేసుకునే దానికి చూడండి, అగ్నిప్పులు వేసుకుంటారు కదా సాయంత్రం అయితే చూడండి. అది అగ్నిప్పులు వేసుకునే దానికి చూడండి మొత్తము. ఇది వచ్చింది మొత్తం. అది మామూలుగా చూడండి, అది వంట రూము చూడండి. దివానీ గారు చూపించండి ఎంత నీట్గా ఉంటుంది, ఎంత ఖర్చు పెడతారు వీళ్ళు. అన్నీ దివానీ పని చేసేది చూడండి మొత్తం. ఇది దివానీ చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. దివానీ అంటే ఇదే. ఇక్కడ కూర్చుంటారు మామూలుగా ఎండాకాలం అయితే లోపల కూర్చుంటారు, చలికాలం అయితే బయట కూర్చుంటారు చూడండి. ఎంత నీట్గా పెట్టుకుంటారు వీళ్ళు. గ్యాస్ చూడండి, టీవీ చూడండి ఎంత పెద్దదో. ఇక్కడ కూర్చుంటారు వాళ్ళు సాయంత్రం అయితే చూడండి మొత్తం. ఇది మొత్తం దివానీ మా మేడం వాళ్ళ కొడుకుది ఇది చూడండి మొత్తం. ఇది హీటర్, ఎండకు చలికి ఎక్కువైతే హీటర్ ఆన్ చేసుకుంటారు చూడండి మొత్తం. ఇది మొత్తం దివానీ చూడండి. ఇది వచ్చి మామూలుగా ఇది వంట గెస్ట్, అది రూమ్, అది మామూలుగా పనిచేస్తారు కదా అతని రూము. ఇది వచ్చి వంట రూము చూడండి. ఇది వచ్చి వంట రూమ్ చూడండి. ఇది వంట రూమ్, అది ఫ్రిడ్జ్ చూడండి. ఇది మొత్తం ఇది బయట కూర్చుంటారు వాళ్ళు.